హాయ్ అన్న, ఈరోజు అడవిలో రేకాయలు తీయడం జరుగుతుంది. ఇది మన ఒరిజినల్ ఒరిజినల్ రేకాయలు అన్న ఇవి. ఇగో ఒరిజినల్ రేకాయలు ఇవి. ఇక్కడ బాగా ఉన్నాయి రేగికాయలు. అవు చాలా వరకు ఇవి గుచ్చుకుంటున్నాయి రేగి పండ్లు ఇవి. వావ్, దీని ముళ్ళు చాలా గట్టిగా ఉన్నాయి. బాబా ఇగో ఇలా పట్టుకుంటుంది చూడండి. ఇది రేకాయల చెట్టు. ఇది ఇది ఒరిజినల్ రేకాయలు అన్న, ఒరిజినల్ రేగి పండ్లు ఇవి. ఆహా, కొన్ని చెట్టు మీదనే పండిపోయినాయి, మరి కొన్ని పండుతున్నాయి. పట్టుకున్నాయి అన్న, పట్టుకుంది చెయ్యికి. ఇగో ఎలా పట్టుకుంటుంది చూడండి. ఇది ఇంత కష్టపడి మనం రేకాయలు తీసుకుంటున్నాం ఇక్కడ. ఇగో చూడండి రేకాయలు ఇవి.
ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఎన్ని గణం రేకాయలు ఉన్నాయి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ రేకాయలే. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ అన్ని రేగి పండ్లు ఇవన్నీ.